విజయవాడలో బాహుబలి సీన్ రిపీట్. అసలే అక్కడ వరదలు, ఇంటా బయట మనిషి నిలబడితేనే మునిగిపోయేంత నీరు. ఈ సమయంలో చిన్నపిల్లల పరిస్థితి గురించి ఊహించుకుంటేనే పాపమనిపిస్తోంది కదా. అటువంటి పరిస్థితిలోనే అక్కడ బాహుబలి సీన్ రిపీట్ అయింది. ఏకంగా చంటి పిల్లలని ఒక బుట్ట సహాయంతో తీసుకెళ్తున్న సీన్ అందరి మనసుని తాకుతుంది. అసలక్కడ ప్రజలు ఇంత ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు. మరి ఈ సంఘటన ఏ ప్రాంతంలో జరిగింది, చిన్నారులని ఎక్కడికి తీసుకెళ్తున్నారనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో చూడండి, ఒక చంటి పాపని వరద నీటిలో అలా తీసుకుని వెళ్తుంటే గుండె తరుక్కుపోతుంది కదా. అసలు ఏ చంటి పాపకి ఇటువంటి పరిస్థితి రావద్దు. ప్రస్తుతం విజయవాడ సిచ్యువేషన్ ఎలా ఉందో టీవీలలో, సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. చూస్తున్నంతవరకు మనకక్కడ వాళ్ళు పడుతున్న బాధ ఏంటి అనేది తెలీదు, కానీ ఆ స్థానంలో ఉంటే ఆ బాధ ఏంటనేది తెలుస్తుంది. ఇక్కడ చూస్తుంటే ఈ సీన్ మనకి అచ్చం బాహుబలి సీన్ లాగా అనిపించొచ్చు, కానీ ఆ పాపను తీసుకెళ్ళటానికి వారికి ఎంత ఇబ్బంది కలగచ్చు చెప్పండి. కింద ఎక్కడ మ్యాన్ హోల్స్, గుంతలుంటాయో కూడా తెలీదు. పైగా చల్లని వాతావరణం, మామూలుగా పెద్దవాళ్లే తట్టుకోలేని వాతావరణం అది. కానీ అక్కడ ఉన్నది చంటి పాప. అసలు ఎలా తట్టుకుంటుందో ఏమో తెలియదు, కానీ వీలైనంత త్వరగా వాళ్ల కష్టాల నుండి బయటపడేలా ఆ దేవుణ్ణి వేడుకుందాం. అయితే ఈ సమయంలో ఆ పాపను ఎక్కడికి తీసుకునెళ్తున్నారనే డౌట్ మీలో రావచ్చు. నిజానికి అక్కడ రోడ్లపైనే కాదు, ఇంటి లోపల కూడా మనిషెత్తు నీరు వచ్చి చేరింది. దీంతో అక్కడ ఉండే చిన్నపిల్లల్ని సేఫ్ ప్లేస్కి తీసుకెళ్లడానికి సింగ్ నగర్లో ఉన్న ప్రజలు అలా చిన్నపిల్లల్ని బుట్టల సహాయంతో జాగ్రత్తగా తీసుకునెళ్తున్నారు. కనీసం భుజం మీద మోసుకొనెళ్లే పరిస్థితి కూడా లేదు. అందుకే సమయంకి బాహుబలి మూవీలో రమ్యకృష్ణ సీన్ గుర్తుకి రావడంతో అలా ఈ చంటి పాపను తీసుకెళ్తున్నారు. అలా కూరగాయలు వేసే పెద్ద బుట్టలో పాపని పడుకోబెట్టి ఆ బుట్ట కింద ఒక బ్లాక్ షీట్ లాంటిది వేసి దాని సహాయంతో నీటిలో పాపని మెల్లిగా తీసుకునెళ్తూ ఉన్నారు. నిజంగా ఇది చాలా దారుణమైన సిచ్యువేషన్.
ప్రకాష్ నగర్, సుందరీ నగర్, ఎల్బిఎస్ నగర్, పైపుల్ రోడ్డు, ఇలా చాలా మంది అక్కడ 50 వరకు శవాలు ఉన్నాయండి. ఆ శవాలు ఉండడం కాదండి, అసలు నీళ్ళు రావట్లేదు జనాలకి. నీళ్ళు వచ్చినా బతికేలా ఉన్నాము. కానీ ఏంటంటే ఆ శవాల వాసన, చిన్న చిన్న పిల్లలు, ఇలాంటి చిన్న పిల్లలు పడవ అడిగితే పడవ 10,000, 40,000 ఎక్కడి నుంచి తెస్తారండి?
తెచ్చి ఏం చేస్తారండి అసలు? అసలు పోలీసులు ఉన్నారు, 40 పడవలు దింపారని అన్నారు, ఒక పడవ రాలేదండి. వాటర్ రాలా, ఫుడ్ రాలా, ఏమి రాలా. మేము ఎట్టకేళ్ళకి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే ఎవరో ఒక ఆయన పడవ ఎక్కించుకొని వచ్చామండి బయటికి. ఎంత కష్టంగా ఉంటుందండి అసలు. అసలు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము. ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా అటు వెళ్ళి ఫుడ్ పంపించి పైనుంచి శవాలు తేలుకుంటూ వస్తున్నాయి. అసలు ఏంటి గవర్నమెంట్, నాకేం అర్థం అసలు అలా ఉంటుందండి బాగా. అసలు నీళ్లు కొట్టుకుపోయి వచ్చేసి, ఇల్లు తేలిపోయి, ఇంట్లో సామాన్లు వచ్చేసి, ఒక్కొక్కడికి ఫుడ్ లేదు. ఒకరోజు అయితే పర్లేదు, 4 రోజులు ఫుడ్ లేకుండానే ఉన్నారు కొంతమంది అయితే. పైనుంచి శవాలు, అసలు వాసన ఏం అర్థం కావట్లేదు, చాలా భయం వేస్తుందండి.
వర్షం, వరద తర్వాత విజయవాడ పరిస్థితి దారుణంగా మారింది. కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడూ చూడనంత విషాదం, కొన్నేళ్లుగా ఎప్పుడూ ఎరుగనటువంటి కష్టం, నష్టం, కొండచర్యలు విరిగిపడి కొందరు మృతి చెందిన ఘటన మనసుల్ని కలిచివేస్తోంది. ప్రకృతి బీభత్సానికి, వరుణుడికి ప్రకోపానికి గజగజలాడింది బెజవాడ నగరం. అసలు విజయవాడ నగరానికి ఎందుకీ పరిస్థితి వచ్చింది? భారీ వర్షానికి ఎందుకు చిగురుటాకులా వణికింది? వరద విలయంతో ఎందుకు బిక్కుబిక్కుమంటోంది? బుడమేరు వాగే కొంప ముంచిందా? ఎందుకంటే ఇటు బుడమేరు, అటు కృష్ణానది, మధ్యలో బెజవాడ నగరం. దీంతో వరద మొత్తం నగరాన్ని ముంచేసింది. ఎక్కడ చూసినా నీళ్లు. ఈ మధ్య కాలంలో విజయవాడ ప్రజలకి ఇలాంటి దుస్థితి ఎదురుకాలేదు. సింగ్ నగర్, వాంబే కాలనీ, మార్కండేయ దేవీనగర్ ఇలా ఎటు చూసినా వరద నీరే దర్శనమిస్తోంది. భారీ వర్షాలు, ఆపై వరదలు. దీంతో విద్యుత్ సరఫరాపై ఇది తీవ్ర ప్రభావం చూపించింది. ముందు జాగ్రత్త చర్యగా విద్యుత్ సరఫరా కూడా నిలిపివేశారు. గంటల కొద్దీ పవర్ కట్తో సెల్ ఫోన్ టవర్లు కూడా పనిచేయలేదు. దీంతో సిగ్నల్స్ లేక, ఛార్జింగ్ లేక మొబైల్ ఫోన్లు కూడా పనిచేయకుండా పోయాయి. కొన్ని ఏరియాల్లో మొదటి అంతస్తు వరకు నీళ్లు చేరాయి. దీంతో గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లలో ఉన్నవారి భవనాల పైకి అధికారులు తరలించారు. మరికొందరిని సురక్షిత ప్రాంతాలకి తరలించారు. పడవల ద్వారానే ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు. డ్రోన్స్ ద్వారా ఆహారం సప్లై చేయడానికి ప్రయత్నిస్తున్నారు. హెలికాప్టర్లు, బోట్లు, ఎన్డీఆర్ఎఫ్ టీంలు, ప్రభుత్వ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థలు విజయవాడను ఆదుకోవడానికి ఇలా అంతా రంగంలోకి దిగారు. దాదాపు 50,000 ఇళ్లు, 3 లక్షల మంది ప్రజలు వరద గుప్పిట్లో చిక్కుకోవడంతో సహాయక చర్యలు పెద్ద ఎత్తున చేపట్టాల్సి వచ్చింది. అటు అక్షయ పాత్ర, హోటల్స్ అసోసియేషన్ ఇలా అంతా వరద బాధితులకి ఆహారం, ఇతర వస్తువులు అందించడానికి తలో చేయివేశారు. అయినా బాధితులకి సమస్యలు తప్పలేదు. అసలు విజయవాడకి ఇంతటి దుస్థితి రావడానికి కారణమేంటి? బుడమేరు వాగేనా? ఖమ్మం, ఎన్టీఆర్ జిల్లా సరిహద్దుల్లో ఉన్న కొండలు, గట్లు మీద నుంచి ఏర్పడే జలాశయాలు, నీటి ఊటలు, వర్షపు నీటి ద్వారా ఏర్పడిందే ఈ బుడమేరు. ఇక ఈ బుడమేరు వాగు ప్రవాహం పెరగడం వల్లే బెజవాడ దాదాపు గత అర్ధ శతాబ్దంలో ఎప్పుడూ చూడనంతవరకు వరదను చూడాల్సి వచ్చిందంటున్నారు నిపుణులు. కాలనీలకి కాలనీలు నీట మునిగాయంటేనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. బుడమేరు వాగు అంత డేంజరా?
అది ఆగ్రహిస్తే పరిస్థితి ఇలానే ఉంటుందా? అసలు దాని ప్రవాహం ఏ రూట్లో వెళ్తుంది? దానివల్ల బెజవాడ ఎలా ఎఫెక్ట్ అయింది? బుడమేరు వాగు ప్రవాహం శాంతినగరం, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి, గొల్లపూడి మీదుగా వెళ్తుంది. దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం సమీపంలో కృష్ణానదిలో కలుస్తుంది. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే కృష్ణానదిలో ప్రవాహం తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దీంతో ఆ నదిలో కలవాల్సిన వాగు ప్రవాహం వెనక్కొస్తుంది. దీంతో ఆ ప్రవాహమంతా గొల్లపూడి దగ్గర భవానీపురం మీదుగా వెళ్లాల్సి వస్తోంది. దీనివల్లే అటు అజిత్ సింగ్ నగర్, ఆటోనగర్ వరదలో చిక్కుకున్నాయి. దీంతో సింగ్ నగర్, నున్నా, గన్నవరం ఈ ప్రాంతాలకు వెళ్లే దారి లేకుండా పోయింది. దీనివల్ల ఇక్కడ వరద ముంచెత్తింది. అందుకే అనేక అపార్ట్మెంట్లు, ఇళ్లపై వరద ఎఫెక్ట్ పడింది. జనజీవనం కూడా స్తంభించింది. బెజవాడలో చాలా ప్రాంతాలు వరద గుప్పిట్లో చిక్కుకుపోవటానికి బుడమేరు వాగుని కారణంగా చెప్తున్నారు నిపుణులు. బుడమేరు ఒక్కటే కాదు, అటు వెలగలేరు ప్రవాహం కూడా అంతే ఉధృతంగా కనిపించింది. బుడమేరు పరిస్థితి చూస్తే 30 ఏళ్ల తర్వాత ఈ స్థాయిలో తన విశ్వరూపం చూపించింది. దీని ప్రవాహం ఎంత ఉన్నా సరే అది కృష్ణానదిలో కలిసిపోతే ఎలాంటి సమస్య ఉండేది కాదు. కానీ కృష్ణానదికి ఎగువ నుంచి ప్రవాహం పెరుగుతోంది. దీంతో బుడమేరు ప్రవాహం కృష్ణానదిలో కలిసే ప్రాంతంలో ఈ వాగు ప్రవాహం వెనక్కి వచ్చింది. దీనివల్లే వరద నీరు బెజవాడని ఈ స్థాయిలో ముంచెత్తింది. అటు కృష్ణానది ప్రవాహం ఎక్కువగా ఉండడం, ఇటు బుడమేరు ప్రవాహం వెనక్కి రావడంతో ఆ నీరు ఎటూ వెళ్లే మార్గం లేకుండా పోయింది. దీంతో బెజవాడలో కొన్ని ప్రాంతాల్ని వరద ముంచెత్తింది. కృష్ణానది ప్రవాహం తగ్గితే బుడమేరు వాగు ప్రవాహం అందులో కలుస్తోంది. దీంతో వరద నీరంతా కృష్ణమ్మలో కలుస్తోంది. అప్పుడు పరిస్థితులు పూర్తిగా చక్కబడతాయి. బుడమేరు మైలవరం కొండల్లో పుట్టిన ఒక పెద్ద వాగని చెప్పాలి. చిన్నపిల్ల కాలువల రూపంలో దీని ప్రయాణం మొదలవుతోంది. వెలగలేరు వద్ద బుడమేరుగా మారి విజయవాడ రామకృష్ణాపురం వద్ద కాలువ రూపంలోకి రూపాంతరం చెంది చివరికి కొల్లేరు సరస్సులో కలుస్తోంది. అలా అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరుకి నీటిని సరఫరా చేసే అతి ముఖ్యమైన వాగుల్లో ఇదొకటి. మొత్తం దాదాపు 170 కిలోమీటర్ల దూరం ప్రవహించే బుడమేరులో ఏటా 10,000 నుంచి 11,000 క్యూసెక్యూల నీరు ప్రవహిస్తోంది. 2005లో భారీ వర్షాలకి బుడమేరులో ఏకంగా 75,000 క్యూసెక్యూల నీరు ప్రవహించిందంటున్నారు. అప్పుడే విజయవాడ వరద ముంపులో చిక్కుకుంది. మళ్లీ 19 ఏళ్ల తరువాత ఇదే పరిస్థితి ఎదురైంది. ఈ నీటిని మధ్యలో రెగ్యులేట్ చేసేందుకు మైలవరం దిగువన జి కొండూరు మండలం వెలగలేరు దగ్గర 12 అడుగుల ఎత్తున రెగ్యులేటర్ కట్టారు. ప్రవాహాన్ని కంట్రోల్ చేయడంతో పాటు సాగునీటి అవసరాలకి వాడుకునేలా బుడమేరు డైవర్షన్ ఛానల్ నిర్వహించారు. 11,500 క్యూసెక్యూల నీరు ఫెర్రీ దగ్గర కృష్ణానదిలో కలిసేలా ఇది నిర్మాణమైంది. ఎన్టీపీఎస్ నుంచి వచ్చే వేడి నీళ్లు కూడా దీంతో పాటే కృష్ణానదిలో కలుస్తాయి. పోలవరం కుడి కాలువని వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర వద్ద బీడీసీకి అంటే బుడమేరు డైవర్షన్ ఛానల్కి కలిపి 33,000 క్యూసెక్యూల ప్రవహించేలా మార్పు చేశారు. బుడమేరు ప్రవాహం కృష్ణమ్మలో కలవకపోవటానికి ప్రకృతిని కారణంగా చూపించొచ్చు. కానీ బుడమేరు ప్రాంతాన్ని ఆక్రమించి చేపట్టిన నిర్మాణాల మాటేంటి? అక్కడికి బుడమేరు డైవర్షన్ పనులని 2005లోనే చేపట్టారు. కానీ అవి కాస్త ఆగిపోయాయి.
నిజానికి బుడమేరు ప్రవాహ ఉధృతి విజయవాడపై ప్రభావం చూపించకుండా ఉండడానికి కరకట్టని కూడా ఏర్పాటు చేశారు. కానీ 2008 నుంచి ఇది పూర్తిగా ధ్వంసమైంది. అక్కడ ఇళ్ల నిర్మాణం మొదలైంది. అది కాస్త కాలనీలకి కాలనీలు ఏర్పడేలా చేసింది. అందుకే ఇప్పుడు కరకట్ట రూపురేఖలు లేకుండా పోయాయి. ఈ ఆక్రమణలు పెరిగేసరికి బుడమేరు ప్రవాహం వెళ్లడానికి రూట్ లేకుండా పోయింది. అందుకే ఇప్పుడు ఆ వాగు ప్రవాహం పెరగడంతో అది కాస్త విజయవాడను ముంచెత్తింది. బెజవాడని వణికించిన బుడమేరు వాగు ప్రయాణంలో ఎన్నో మలుపులు మెలికలు ఉంటాయి. దాంతో ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు అది గట్టు దాటి పరిసర ప్రాంతాల్లోకి ప్రవహిస్తోంది. 20 ఏళ్ల క్రింద చేపట్టిన ఆపరేషన్ కొల్లేరు అర్ధాంతరంగా నిలిచిపోవడంతో విజయవాడ నగరానికి ఇంతటి కష్టం తప్పట్లేదు. రిటైనింగ్ వాల్ నిర్మించడంతో పాటు నదీ పరివాహక ప్రాంతాల్లోని ఆక్రమణలు తొలగించటం, అలాగే కొల్లేరును కూడా ప్రక్షాళన చేస్తేనే బుడమేరుతో విజయవాడకి ముప్పు తప్పుతుందంటున్నారు నిపుణులు. విజయవాడ కన్నీరు పెట్టడానికి కారణం ఈ బుడమేరు వాగు. బెజవాడ మధ్యలో ప్రవహించే బుడమేరుకు ఊహించనంత వరదొచ్చింది. పైగా ఆ ప్రవాహం కృష్ణమ్మలో కూడా కలవలేదు. దీంతో విజయవాడకింతటి కష్టం నష్టం వచ్చింది. చంద్రగూడెం, సబ్జపాడు లాంటి గ్రామాలతో పాటు అనంతవరం, పొందుల గ్రామాల మీదుగా మైలవరం చేరి జీకొండూరు మండలంలోని కుంటముక్కల మీదుగా ఈ వాగు ప్రవహిస్తోంది. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న పంట పొలాల్లోని నీటితో పాటు సమీపంలో ఉన్న గ్రామాల వ్యర్థ జలాల్ని తనలో కలిపేసుకుంటుంది. అలా వెలగలేరు వరకు నీటి ప్రవాహాన్ని మోసుకొస్తుంది. ఇక బుడమేరుకి దుఃఖదాయిని అనే పేరు కూడా ఉంది. అలా ఎందుకంటారో విజయవాడ ప్రస్తుత పరిస్థితి చూసిన వారికి అర్థమవుతుంది. ఎక్కడో పుట్టి విజయవాడ మధ్యలో ప్రవహించి బెజవాడ కన్నీటికి కారణమవుతోంది. ఎప్పుడూ దీంతో ప్రమాదం పొంచే ఉంటుంది. అలాంటిది ఊహించినంత వరద వస్తే ఇలా నగరానికి నగరాన్ని తీవ్ర ఆవేదనకు గురిచేసింది. ఈ వాగును నియంత్రించేందుకు జీ కొండూరు మండలం వెలగేరులో 11 గేట్లను ఏర్పాటు చేశారు. వీటినే బుడమేరు లాకులు అంటారు. వరద నీటిని నియంత్రించడమే కాకుండా పంట పొలాలకు నీళ్లిచ్చే ఉద్దేశంతో ఈ లాకులను ఏర్పాటు చేశారు. అయితే బుడమేరు లాకులు తెరిస్తే ఆ ప్రవాహం బెజవాడ రూరల్ గ్రామాల్ని టచ్ చేస్తుంది. వాటి మీదుగా ఆ ప్రవాహం వెళ్లి చివరకు కొల్లేరులో కలుస్తోంది. బుడమేరు పొంగడంతో విజయవాడ 40% జనాభాపై ప్రభావం పడింది. బుడమేరు కావచ్చు లేదా మరేదైనా కారణం కావచ్చు, విజయవాడ నగరానికి భవిష్యత్తులో ఇలాంటి ముప్పు లేకుండా తగిన చర్యలు తీసుకోవాలి. ఆక్రమణల విషయంలో కఠినంగా వ్యవహరించాలి. అప్పుడే వర్షం నీరు, వరద ప్రవాహం నగరంలోకి రాకుండా తగిన విధంగా ప్రణాళికలు రూపొందించాలి. అప్పుడే విజయవాడకి ఈ బాధ తప్పుతుంది. మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? ఇవే నా కారణాలు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.